ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవ్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవానాం గ్రహాణాం దేవతాయే నమో నమః. అశ్విన్యాది రేవతీ నక్షత్ర దేవతాభ్యో నమః. మేషాది మీనరాస్యాది దేవతామూర్తయే నమో నమః. సర్వే జనాః సుఖినో భవంతు. మరి ఈ ప్రసార మాధ్యమాల ద్వారా సమస్త జనులందరూ కూడా ఈ విశ్వ ప్రపంచంలో ప్రతిరోజు జరిగేటటువంటి దిన ఫలితాలు కానివ్వండి, వారం వారం చంద్రుడి యొక్క గమనం ద్వారా ఆయన సంచరించేటటువంటి రాశుల ద్వారా కలిగేటటువంటి ఆ వార ఫలాలు కానివ్వండి, అట్లాగే సంవత్సరం మొత్తం కూడా గురుడు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాల వలన కలిగేటటువంటి ప్రయోజనాలు, ఫలితాలు కానివ్వండి, అలాగే మనం ప్రజెంటు ప్రతి నెలా కూడా సూర్య సంక్రమణం అంటే రవి సంవత్సరంలో నెలకి ఒక్కొక్క రాశిని పరిభ్రమిస్తూ మేషరాశి నుంచి ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి పర్యంతం ఆయన సంచరించేటటువంటి కాలగమనాన్ని బట్టి, అట్లాగే ఆయనతో పాటుగా ఆయనకి దగ్గరగా అనుసంధానంగా ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, తదుపరి నెలన్నర ఇప్పుడైతే ప్రజెంట్ కుజుడు దాదాపుగా మరి ఆరు నెలలు ఎనిమిది నెలలు స్తంభించి వక్రీగమన స్థితి, నీచ స్థితి, చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో కుజుడు. మరి ముఖ్యంగా రవి, బుధ, శుక్ర, కుజ ఈ యొక్క గ్రహాల వలన మాస ఫలితాలని మనం ప్రతి రవి సంక్రమణ దినాలలో తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నెల అంటే ఫిబ్రవరి పన్నెండవ తేదీ అర్ధరాత్రి తర్వాత సూర్య మహానుభావుడు సూర్యనారాయణమూర్తి మనకి కుంభ రాశిలోకి ధనిష్ఠా నక్షత్రం మూడో పాదంలో ఉన్నప్పుడు కుంభంలోకి సంచరిస్తున్నాడు. మరి అలాగే బుధుడు ఇప్పటి వరకు రవితో కలిసి సత్సమానంగా మకర రాశిలో ప్రయాణం చేసినటువంటి బుధుడు అంతకు ముందు రోజు పదకొండో తేదీనే అంటే ఫిబ్రవరి పదకొండవ తేదీనే రవి కన్నా ముందుగానే మరి ఈ యొక్క బుధుడు కుంభరాశిలో ప్రవేశం కావించాడు. అలాగే శుక్రుడు కొన్ని రోజులుగా రాహుతో కలిసి మీనరాశిలో చక్కగా ఉచ్చస్థితిని పొంది ఎన్నో రకాలైనటువంటి అనుకూలతలు కలుగజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ద్వాదశ రాశుల్లో అంతరిక్షంలో గ్రహాలన్నీ కూడా చక్కగా వారి యొక్క కక్షలలో పరిభ్రమిస్తూ వారి యొక్క దివ్య కిరణాల చేత మనందరినీ పరిపాలిస్తూ ఎన్నో ఇబ్బందులని అట్లాగే కష్ట నష్టాలని చవిచూపిస్తూ కొంతమందికి మరి జన్మజాతకరీత్యా వారి యొక్క పూర్వ జన్మ కర్మానుసారం వారి యొక్క దశలు అంతర్దశలను బట్టి జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి కొంతమందికి మంచి శుభకార్యాలు, ఈవెంట్స్ జరుగుతేటటువంటి పరిస్థితులు ఈ గ్రహాలు కలుగజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ గోచార రాశి చక్రం ద్వారా గ్రహాల యొక్క అన్వేషణ, గ్రహాల యొక్క చలనము చాలా దివ్యప్రదమైనటువంటి సంకేతాలని మానవులకు ప్రసాదిస్తూ మనల్ని ఆనందపెట్టేటటువంటి పరిస్థితి, ఒక్కోసారి ఆ విషాదకరమైనటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే మనకున్నటువంటి ఆత్మ బలం, ఆత్మస్థైర్యం, ఆత్మ నిగ్రహత, అట్లాగే మానసిక బలం. ఈ మానసిక బలం ముఖ్యంగా మనం నిత్యము చేసేటటువంటి సనాతన ధర్మంలో పుట్టి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ నిత్యము దైవారాధన చేసేటటువంటి వారికి మానసిక బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మానసిక బలంతో ఆత్మస్థైర్యంతో ఎంతో మందికి వారు దిశానిర్దేశం చేస్తూ ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి ఆ చంద్రబలం ద్వారా ఏ రాశుల వారికి ఏ ఏ నక్షత్రాలు ఆ రాశుల్లో ఆ పొదగబడి ఉంటాయో ఆ రాశుల వారికి మరి ఈ యొక్క రవ్యాది గ్రహాలు కలుగజేసేటటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఏమిటి, వాటి వలన కలిగేటటువంటి ఆ ఇబ్బందులు ఏమిటి, వాటికి ఎవరు ఏ విధమైనటువంటి మరి కొన్ని ఆచరణ పద్ధతిలో రెమెడీస్ చేసుకోవాలి, పరిష్కారాలు చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని మరి మనందరం కూడా చర్చించుకుంటే ఈ యొక్క కుంభ సంక్రమణ కాలంలో రవి, శని మరియు బుధుడు ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశిలో విశేషంగా, అంటే బుధ శనులు మిత్రులైనప్పటికీ రవి శనికి తండ్రి అయి శత్రువై, అట్లాగే రవి బుధులు మిత్రులై, ఇలా ఎన్నో విధాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఈవెంట్స్కి ఈ కుంభరాశి యాక్చువల్లీ మనకి సేవకాపూర్వమైనటువంటి రాశి, స్థిర రాశి, అందులో వాయుతత్వపు రాశి కూడా అవటం చేత శనికి అది చాలా ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి రాశి కాబట్టి మరి ఆయన శుభ నక్షత్రమైనటువంటి పూర్వభాద్ర నక్షత్రంలో ఉండి శుభయోగ కారకుడుగా ఉండటం, మరి ఈ రవి బుధ శనులు మూడు గ్రహాలు కుంభరాశిలో చేసేటటువంటి విన్యాసాలు కానివ్వండి, అట్లాగే రెండు గ్రహాలు శుక్రరాహువులు మీనరాశి జలరాశిలో అవి చేసేటటువంటి ఎన్నో రకాల విన్యాసాలు, అట్లాగే ఈ శుక్రుడు మనకి ఈ మార్చి రెండో తేదీన వక్రత్వం చెందుతున్నాడు. దీన్నే మనం శుక్రమూఢమి అని కూడా అంటారు. ఈయన దాదాపుగా ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు పద్దెనిమిదవ తేదీ వరకు మనకి ఈ మూఢాన్ని కలిగి ఉండి కొన్ని శుభకార్యాలకి ఆటంకాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు, ముఖ్యంగా గృహప్రవేశాలు, వివాహాలు వీటికి సంబంధించి కొన్ని అవరోధాలు కూడా మనకి శుక్రమూఢం వల్ల కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మొన్న నాలుగో తేదీ అనగా ఫిబ్రవరి నాలుగో తేదీన గురుడు నాలుగు నెలలుగా ఆయన వృషభ రాశిలో ధనస్థానంలో వృషభ రాశిలో ధనకారకుడైనటువంటి గురుడు చంద్రుడి యొక్క నక్షత్రంలో జారజలుపుతూ వక్రత్వ స్థితిలో ఉండి ఎన్నో ఆ ఆర్థికపరమైనటువంటి సమస్యలు దేశము విదేశాల పరంగా, అట్లాగే విదేశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులకి ఆర్థికంగా కటకటలాడిస్తూ ఎన్నో ఇబ్బందులు కలిగజేసేటటువంటి ఈ గురుడు తన యొక్క విశేషమైనటువంటి దృష్టులతో, అట్లాగే ఆ గురుడు ఉన్నటువంటి చంద్ర నక్షత్రం ద్వారా ఈ చదువుకునే విద్యార్థులకి ఆ ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి చక్కటి విద్యా ప్రదాతగా ఆయన వారిని రక్షించేటటువంటి బాధ్యత స్వీకరిస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. ఓకే, విదేశాలలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ ఇది మహత్తరమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మహత్తరంగా ఈ గురుడు వారిని రక్షిస్తాడు. వారి యొక్క ఉన్నత విద్యాభ్యాసాలకు ఇబ్బంది లేకుండా, ధనానికి ఇబ్బంది లేకుండా ఆ గురుడు వారిని రక్షిస్తాడని మనం అనుకోవాలి. అట్లాగే కుజుడు తన యొక్క వక్రత్వాన్ని ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి కూడా చక్కగా పోగొట్టుకుంటున్నాడు. మిథున రాశిలో రుజు రుజుమార్గంలో ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుండి చక్కగా సంచరిస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పటి వరకు ఏదైనా చెప్పినటువంటి విశేషాల పరంగా వారికి నెగిటివ్ వచ్చినా, కొంతమందికి పాజిటివ్ వచ్చినా అవి మరలా తిరగబడి కొంతమందికి పాజిటివ్ నెగిటివ్ అవుతుంది, నెగిటివ్ పాజిటివ్ అవుతుంది. ఎందుకంటే ఒక పాపగ్రహం వక్రత్వం పొందటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అగాధాలు, ఇబ్బందులు కలుగుతాయి. అది పాపగ్రహమైనటువంటి కుజుడు కాబట్టి, మరి శుభగ్రహమైనటువంటి గురుడు వక్రత్వం వదిలిపోయింది కాబట్టి చక్కటి ఆర్థికపరమైనటువంటి విశేష లాభాలు కలుగజేస్తాడు కొన్ని రాసుల వారికి. కాబట్టి మరి మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఆ ఇబ్బందులు తొలగిపోతాయి, ఏ విధమైనటువంటి శుభ సూచికాలు జరుగుతాయి అనేటటువంటి విషయానుసారము ఈ యొక్క కుంభ సంక్రమణ మాసంలో అనగా ఆ ఫిబ్రవరి పదమూ పన్నెండవ తేదీ నుండి మార్చి పదమూడవ తేదీ వరకు ఏ ఏ రాసుల వారికి, మేషాది ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క సంక్రమణ కాలము వలన రవి, బుధ, శుక్ర, కుజ, అట్లాగే గురుడు, శని, రాహుకేతువులు ఈ నవగ్రహాల వలన కలిగేటటువంటి మ్యూచువల్ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అట్లాగే మనకు ఉన్నటువంటి రుణాలలో గురు రుణం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎవరైనా సరే ఈ యొక్క మాధ్యమాల ద్వారా మీ యొక్క రాశుల యొక్క వివరాలను తెలుసుకొని సంతోషాన్ని, అట్లాగే కొన్ని సంతోషాన్ని పడండి. కొన్ని ఇబ్బందికరమైనటువంటి మానసిక ఇబ్బందులు కలిగినట్లయితే దైవ ధ్యానం ద్వారా అవి రూపుమాపుకోండి. ఇవి ప్రతి నెలా మారుతూ ఉంటాయి కాబట్టి ఇవాళ ఉన్న సమస్య రేపు ఉండకపోవచ్చు. కాబట్టి ఒకవేళ ఎవరైనా ఎవరినైనా గురువుల్ని కనుక సంప్రదించాలనుకుంటే వారి యొక్క వ్యక్తిగత జాతకం, date of birth, time, place ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు అది కూడా ఈ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలన్నా గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. స్పెషల్ ఈవెంట్స్ ఉన్నవారు అంటే వివాహం కానీ, ఉద్యోగం, విద్యార్థన విద్యార్జన, లేకపోతే ధనపరంగా ఇబ్బందులు, కోర్టు వ్యవహారాలు, ఇట్లా ఏదైనా స్పెషల్ ఈవెంట్స్ ఉంటే అది జాతక చక్రం ద్వారానే ఎక్కువగా ఫలితాల్ని చూపిస్తుంది. కాబట్టి అప్పుడు గురువుని సంప్రదించి ఆ మరి వారి యొక్క జ్ఞానాన్ని మీకు ప్రబోధిస్తారు. ఎంతో ఎంతో మంది గురువులు ప్రసార మాధ్యమాల ద్వారా వారి యొక్క బుద్ధిని, చేతనత్వం ద్వారా జ్ఞానాన్ని ఎంతో కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ధారపోస్తున్నారు. మరి వారితో ఎవరో కొంతమంది సంప్రదించినప్పుడు వారు తీసుకునేటటువంటి దక్షిణ తాంబూలాదులను కూడా మీరు చక్కగా ఇచ్చి మీ యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకాన్ని తెలుసుకొని ఆనందమయ జీవితం వైపు మీరు వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కుంభ సంక్రమణం వలన మేషాది రాసుల వారికి ఏ ఫలితాలు కలుగుతాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుండి మార్చి పదమూడవ తేదీ వరకు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు, అట్లాగే కొన్ని విషయాల యందు ప్రతికూలమైనటువంటి గ్రహస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రవిగ్రహ ప్రభావం వీరికి అనుకున్నటువంటి కార్యాల యందు సంకల్ప సిద్ధిని కలుగజేస్తోంది. అట్లాగే ఆ సేవకా వృత్తిలో ఉన్నటువంటి వారికి కొంత అనుకూలమైనటువంటి, అంటే వారు చేసినటువంటి సేవలకి గవర్నమెంట్ నుంచి కొంత గుర్తింపు లభిస్తోంది. వ్యాపారస్తులకి కొంత వారు మాట్లాడేటటువంటి మాట లౌకికత్వంతో, అట్లాగే వారి యొక్క వాక్చాతుర్యంతో గనక జాగ్రత్తగా మాట్లాడితే గవర్నమెంట్ సహాయ సహకారాలు వీరి వీరికి ఎంతగానో ఉపయోగపడతాయి. వీరు చేసేటటువంటి వ్యాపారంలో కాస్త వృద్ధి కలగడానికి వీరి యొక్క వాక్ పటిమ, అట్లాగే వీరికి ఉన్నటువంటి కమ్యూనికేషన్ అనేటటువంటి చాలా ఉపయోగపడుతుంది. లేకపోతే కొంత పనులు ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో వీరు ఆ ఎక్కడో తీసుకున్నటువంటి అప్పులు ఆ వీరిని కొంత ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఎవరైతే వ్యాపారంలో భాగస్వాములు ఉంటారో వారు కొంత మాట సహాయం తీసుకోవటం ద్వారా ఒకరికొకరు మాట్లాడుకొని వారికి ఉన్నటువంటి సమస్యలని ఆ నివృత్తి చేసుకోవడం ద్వారా వీరు చేసేటటువంటి వృత్తి వ్యాపారాదుల్లో చాలా చక్కటి వృద్ధి కలుగుతుంది. గవర్నమెంట్ సపోర్ట్ లభిస్తుంది. బ్యాంకుల ద్వారా ఆర్థికంగా లాభం మీకు చేకూరుతుంది. ఆకస్మికంగా కూడా వీరికి కుటుంబ వ్యవహారాల విషయంలో చక్కటి ఆర్థిక లాభాభివృద్ధి ఉంటుంది. లేదా గృహ సంబంధిత విషయాలలో కానీ, వాహన సంబంధిత విషయాలలో కానీ వీరు తీసుకున్నటువంటి బ్యాంకు రుణాలు తొలగించేటటువంటి పరిస్థితులు కూడా మొన్నటి నుంచి ప్రారంభమైనాయి. దీని ద్వారా వీరు ఆనందాన్ని పొందుతారు. వృత్తి ఉద్యోగాదుల్లో కొంత సౌఖ్యత్వాన్ని కనబరుస్తోంది ఈ యొక్క ధనుసు రాశి వారికి. ముఖ్యంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి చతుర్థంలో ఉన్నటువంటి శుక్రరాహుల వలన భోజన సౌఖ్యం అనేటటువంటిది కొంత ఆ దొరుకుతుంది. కానీ సరైనటువంటి సమయపాలన చేయటం చేయలేకపోవటం ద్వారా కొంత అనారోగ్యం కూడా, అంటే తినేటటువంటి తిండి సరిగ్గా సమయానికి తినకపోతే దాని వలన అనారోగ్య లోపాలు కలిగి హాస్పిటల్స్ లో ధన నష్టాన్ని కలుగజేసేటటువంటి విషయం. కలత్రం అంటే భార్యాభర్తలు కొంచెం ఆచితూచి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరు సంతానపరమైనటువంటి విషయాలలో కొంత జాగ్రత్త వహించాలి. మాట్లాడే ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి. లేదా అవి విరోధాలని లేనిపోని కయ్యాలని సృష్టించి గృహంలో వాతావరణం కొంత మీకు వెసులుబాటుగా లేకుండా ప్రతిబంధకంగా తయారవుతుంది. దాని ద్వారా సంతానపరమైనటువంటి ఆర్థిక నష్టాన్ని కూడా మీరు అకస్మాత్తుగా పొందే అవకాశం కలుగుతుంది. కాబట్టి సంతానంతో వాగ్వాదం చేయకుండా ధనుస్సు రాశి వారు జాగ్రత్తగా ఉండటం ద్వారా వీరికి వారి యొక్క అనుకూలత, సంతానపరమైనటువంటి అనుకూలత కలుగుతుంది. మరి ఈ యొక్క రవి వలన వీరు ఎప్పటి నుంచో కొంత ఇబ్బంది పడుతున్నారు. కుటుంబంలో తండ్రితో కొంత విరోధత్వము, లేకపోతే తండ్రికి వీరికి మధ్య మాటలు లేకపోవడం అనేది కనబడుతోంది. కానీ ఈ ఫిబ్రవరి పన్నెండవ తేదీ తర్వాత తండ్రి కొడుకుల మధ్య అన్యోన్యత, వారి మధ్య చక్కటి ఆ వాక్ సంభాషణలు కనబరచడానికి ఒకరికొకరు సహాయ సహకారాలు చేసుకునేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీని ద్వారా సంతానపరంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఆర్థికంగా చక్కటి ఆనందాన్ని పొందే పరిస్థితి కనబడుతోంది. ముఖ్యంగా బంధుమిత్రాదుల ఇళ్ళకి వెళ్ళి ఆనందంగా గడిపేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ వారితో మాట్లాడేటప్పుడు అకస్మాత్తుగా ఉన్నట్టుండి ఆ మాట జారడం ద్వారా, లేకపోతే ఒక మాట మాట్లాడాల్సింది ఇంకో మాట మాట్లాడడం ద్వారా బంధువులతో కొంత ఇబ్బందులు, ప్రతి వారి యొక్క విరోధత్వం కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా బంధువులతో మాట్లాడాలి. ముఖ్యంగా కళ్యాణాదులు, గృహప్రవేశాదులు ఇట్లా శుభకార్యాలకు వెళ్ళినప్పుడు కొంత ఆలోచించి మాట్లాడడం ద్వారా ఆలోచించి ధనాన్ని ఖర్చు పెట్టడం మంచిది. అట్లాగే ప్రయాణ సంబంధిత విషయాలలో వీరికి ఆ సౌఖ్యంతో పాటుగా కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి కలత్ర పరంగా అంటే భార్యాభర్తల్లో ఎవరికైనా సరే, ఎవరి నుంచి ఎవరికైనా సరే కొంత అనారోగ్యపరంగా ఆ ఖర్చు అయ్యే పరిస్థితి, వైద్యాలయాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి కనపడుతోంది. లేనిపోని ఆ బాధ, విరక్తి, వైరాగ్యము కలుగటే కలిగేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. వీరికి అనారోగ్యం ఏంటో తెలియదు, కానీ వైద్యాలయానికి వెళ్తారు, వారు చెప్పిన దానికి భయపడతారు. కాబట్టి ఇవన్నీ గనక పక్కన పెడితే వీరు తమ యొక్క రోగ నిరోధక శక్తిని ఏ విధంగా పెంచుకోవాలి అనేటటువంటి ఆ పరిశ్రమను గనక పొందినట్లయితే శని యొక్క వీక్షణ, శని యొక్క స్థితి వలన వీరు కుటుంబంలో మంచిగా మాట్లాడడం ద్వారా, కుటుంబంతో మంచి వాక్ సంభాషణ చేయటం ద్వారా ఆనందాన్ని పొందేటటువంటి అవకాశం ఈ ధనుస్సు రాశి వారికి కనబడుతోంది.
అట్లాగే గృహ నిర్మాణ విషయంలో వీరు మేస్త్రులతో కానీ లేకపోతే ఆ పనిచేసేటటువంటి వారితో జాగ్రత్తగా ఉండటం మంచిది. లేదా ఆర్థికంగా కొంత నష్టపడాల్సిన పరిస్థితి. వారు పది రూపాయలకు బదులు ఇరవై రూపాయలు చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి ఆర్థికంగా వాళ్ళు లాభపడి మిమ్మల్ని నష్టపరిచేటటువంటి పరిస్థితులు కూడా ధనుస్సు రాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి గృహం కట్టేటప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులను మీకు మీకు అనుకూలంగా మార్చుకోవడం చాలా ఉత్తమం. ముఖ్యంగా వీరు కొంత ఎప్పుడో తీసుకున్నటువంటి లాంగివిటీ అప్పుని చక్కగా తీర్చేసుకునేటటువంటి పరిస్థితి, బ్యాంకు రుణాలు కలిగి ఆకస్మికంగా తల్లి యొక్క సహకారం, తల్లి యొక్క మాతృ పిత్రార్జితం కలిగి వీరి యొక్క ఆర్థిక పరమైనటువంటి నష్టాలు కూడా తొలగిపోయి చక్కటి ఆనందకరమైనటువంటి ఆ లాభాల్ని పొందేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి వీరు దత్తాత్రేయుడి యొక్క అనుగ్రహం కోసం దత్త కవచాన్ని కానీ దత్త స్తవాన్ని కానీ చదువుకుంటూ అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వలన వీరు ఆనందాన్ని కోల్పోకుండా సంతానంతో సౌఖ్యంగా ఉండేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. వాహనపరమైనటువంటి సమస్యలు వీళ్ళ దగ్గరికి రావు. కాబట్టి వీరు దత్త స్తవాన్ని కానీ దత్తాత్రేయుడి దర్శనం కానీ దత్తాత్రేయుడి నామస్మరణ చేయడం ద్వారా వీరికి చక్కటి ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా విద్యార్థులు తగు జాగ్రత్త వహించడం ద్వారా వీరు రాసేటటువంటి వ్రాత పరీక్షలు కానీ పోటీ పరీక్షలు కానీ ఆకస్మికంగా ఉన్నతమైనటువంటి విజయ పరంపరని సూచిస్తున్నాయి. లేకపోతే వీరు గనక సరైనటువంటి ఆ జ్ఞానాన్ని గనక పెట్టలేకపోతే బుద్ధిమాంద్యం కలిగి వేరే వేరే ఆలోచనల ద్వారా వీరు చేయవలసినటువంటి ధర్మాన్ని పక్కన పెట్టి పరీక్షల్లో ఫెయిల్ అయ్యేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ధనుస్సు రాశి వారు చక్కటి ప్రణాళికాబద్ధంగా ఏకాగ్రతతో కూడినటువంటి క్రమశిక్షణ గనక కనబరిచినట్లయితే చక్కటి వ్రాత పరీక్షల్లో ఉన్నతమైనటువంటి విజయాన్ని సాధిస్తారు. దత్తాత్రేయుడి యొక్క నామస్మరణ చేయండి. ధనుస్సు రాశి వారు ఆర్థికంగా లాభపడండి. ఓం శ్రీమాత్రే నమః.